క్రీడలు ఆడటం ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని జాతీయ ఖోఖో మహిళా జట్టు కోచ్ నరేష్ అన్నారు. కరీంనగర్ జిల్లా చొప్పదండి పిఎం శ్రీ జవహర్ నవోదయ విద్యాలయంలో 33వ రీజనల్ స్థాయి ఖోఖో పోటీలకు ఆయన ప్రారంభించారు. దక్షిణ భారత్కు చెందిన 8 క్లస్టర్లు ఈ పోటీల్లో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ ఆటల్లో మెరుగైన ప్రదర్శన కనబరిచిన విద్యార్థులు చదువులో కూడా ముందుంటారని అన్నారు. నవోదయ స్కూల్ ప్రిన్సిపల్ మంగతాయారు మాట్లాడుతూ దాదాపు 550 మంది క్రీడాకారులు పోటీ పడుతున్నట్లు తెలిపారు.
2025 జనవరి జరిగినటువంటి first Kho Kho World Cup India టీంకి కూడా ఉమెన్ టీంకి కోచ్గా వ్యవహరించాను. సో ఇప్పుడు ఖోఖోకు మంచి ఆదరణ, మంచి ఫ్యూచర్ వస్తుంది. ఇప్పుడు ఖోఖోకు ఇంతకుముందు 1936 ఒలింపిక్స్లో కూడా మనం డెమాన్స్ట్రేషన్ చేశాం, కానీ అప్పటి నుంచి ఖోఖో కూడా మనకు చాలా ఇండిజినస్ కాబట్టి చాలా బ్యాక్వర్డ్ అయిపోయినాం. ఇప్పుడు ఖోఖోకు మంచి రోజులు వస్తున్నాయి. ఖోఖో ఇప్పుడు 2036 ఒలింపిక్ గేమ్స్లో పెట్టడానికి కూడా మన ప్రయత్నాలు జరుగుతున్నాయి. నరేంద్ర మోడీ సార్ ఆధ్వర్యంలో కూడా మన దగ్గర మీడియా జరిగింది. దాంట్లో కూడా ఖోఖో కూడా మనం పార్టిసిపేట్ చేస్తే దాంట్లో కూడా మనం గోల్డ్ మెడల్ ఇండియా కూడా సాధించడం జరుగుతుంది.
ఇక్కడికి ఈ పోటీల్లోకి 8 క్లస్టర్స్, అంటే మన నవోదయ సిస్టంలో మొట్టమొదటి లెవెల్ క్లస్టర్ ఉంటుంది. ఆ క్లస్టర్లో అయిన వాళ్ళు రీజనల్స్కి వెళ్తారు. రీజనల్స్లో ఫైనల్ అయిన వాళ్ళు నేషనల్కి పంపబడుతుంది. నేషనల్స్లో సెలెక్ట్ అయ్యి మంచి ప్లేస్కి వచ్చిన వాళ్ళని ఎస్జిఎఫ్ఐ పోటీలకి వాళ్ళని రికమెండ్ చేయడం జరుగుతుంది.